Hello my dear drivers, ఇది గోవాలోని బాలాజీ TRANSPORT Office. ఇక్కడ నుండి డీసీఎంలకి, ఐసర్లకి లైట్ లోడ్లు అవుతాయి. మన ఇండియాలో ఎక్కడికైనా అస్సాం, మేఘాలయ, గుజరాత్, ఇలా మన ఇండియాలో ప్రతి రాష్ట్రానికి ఇక్కడ లోడ్లు అవుతాయి. అది లైట్ లోడ్లు. లైట్ లోడ్లు కాబట్టి టన్నేజ్ తక్కువ ఉంటుంది, మళ్ళీ డబల్ లోడ్ వేసుకొని వెళ్ళొచ్చు. ఐసర్లకి ఇక్కడ బాగా బాడుగలు దొరుకుతాయి. అలాగే ఆఫీస్ లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఆఫీస్ లోపల చూడటానికి చాలా బాగుండిద్ది. ఈ సార్ మన తెలుగు అతనే, తెలంగాణ కల్వకుర్తి సార్ది నేటివ్ ప్లేస్. ఇక్కడికి వచ్చి ఇలా ఆఫీస్ పెట్టుకొని ఇలా చాలా బాగా ఎదిగాడు. బయట లారీలు పెట్టుకునే పార్కింగ్ కానీ, ఆఫీస్ బయట కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ తాగేదానికి, స్నానం చేసేదానికి అంతా ఫెసిలిటీ బాగుండిద్ది ఫ్రెండ్స్. ఇది ఆఫీస్ బయట రోడ్డు మీద. ఎవరన్నా ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా ఉండిద్ది ఇక్కడ లొకేషను. ఆ ఎదురు కనబడేది నెస్లే చాక్లెట్ కంపెనీ ఫ్రెండ్స్. దాని ఆపోజిట్లో ఎంఆర్ఎఫ్ ఉండిద్ది.
Loading में जा
ఈ సార్ లోడ్ చెప్పాడు.
వెర్నా వెర్నా.
ఇక్కడ నుంచి సిటీలోకి వెళ్ళాలి, గోవా సిటీలోకి. వెర్నా అని ఇండస్ట్రియల్ ఏరియా. ఈ పుట్టి మైజర్ అని కాంక్రీట్ మిషన్లు, పైపుల కంపెనీ అది. అక్కడ కాంక్రీట్ మిషన్లు, పైపుల లోడింగ్కి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇందాక చెప్పినట్టు అదే చాక్లెట్ కంపెనీ. దాని ఆపోజిట్లో ఎంఆర్ఎఫ్ ఉండిద్ది. హైవే వచ్చాం ఫ్రెండ్స్. ఈ హైవే ఈ గోవా రాజధాని పనాజీ సిటీ కాడికి వెళ్ళిద్ది. ఈ హైవే పక్కన ఈ హైవే సముద్రం పక్కనే వెళ్ళిద్ది. ఒక్కోసారి సముద్రం మీదగా వెళ్ళిద్ది. చాలా బాగుండిద్ది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇదంతా చూసి కొత్త ఫస్ట్ టైం గోవా రావటం. ఇక్కడ ఈ వీడియో తీసేటప్పుడు ఈ సముద్రం మీద ఇదంతా ఈ కట్టడాలు చూసి ఇదేదో గాల్లో కట్టారని చాలా మనసులో భయం వేసింది ఫ్రెండ్స్. చాలా బాగుండిద్ది ఇక్కడ గోవాలో.
మనం వెళ్ళేది వెర్నా అనే ఇండస్ట్రియల్ ఏరియా ఫ్రెండ్స్. చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ అంతా లైట్లు దొరుకుతాయి. డీసీఎంకి చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్ ఇది ఐసర్లకి. ఎవరన్నా కొత్తగా ఐసర్ కొనుక్కొని ఏదన్నా అది Andhra to Goa, Goa to Telangana ఎటైనా తిప్పుకోవచ్చు మన ఇండియాలో. సార్ కిరాయిలు ఫిక్స్డ్గా చెప్తాడు. ఒకసారి ఎక్కువ చెప్పి ఒకసారి తక్కువ చెప్పడం అలా ఏం ఉండదు. ఒకసారి చెప్పాడంటే అది ఫిక్స్డ్. అలాగే టన్నేజ్ తక్కువ వచ్చింది, ఒక 4-5 టన్నేజ్ వచ్చింది. అంటే పెద్ద బళ్ళకు కూడా వాటికి తగ్గ సరిపోయే టన్నేజ్ ఉండిద్ది. కానీ ఐసర్లకు వచ్చేవరకే 4, 5, 6 అట్ట టన్నేజ్ వచ్చింది. పైన మళ్ళీ వేరే లోడు వేసుకోవచ్చు, అది సారే చూస్తాడు. మంచిగా ఉండిద్ది మార్కెట్, బాగుండిద్ది ఫ్రెండ్స్. అలాగే బండి ఉండి ఐసర్ బండి ఉండి తెలుగు రాక లోకల్ తిప్పుకుంటా గిట్టుబాటు అవ్వకుండా ఎవరైనా ఉంటే ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి లోడ్ ఎత్తుకొని గోవా రండి. ఇక్కడ సార్ తెలుగు అతనే కాబట్టి ఇక్కడ ఈ ఆఫీస్ దగ్గర గైడ్స్ ఉంటారు. అన్లోడింగ్కి లోడింగ్కి సారే పంపిస్తాడు. మళ్ళీ మనం రిటర్న్ అది ఎత్తుకొని ఆంధ్రాను తెలంగాణ వెళ్ళిపోవచ్చు. అదే హిందీ వచ్చుంటే ఆల్ ఓవర్ ఇండియా వెళ్ళిపోవచ్చు. హిందీ రాని వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, హిందీ రాని వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మంచిగా సార్ మన తెలుగు అతనే కాబట్టి మంచిగా కూర్చొని మాట్లాడుకొని మనకి లోడు గిట్టుబాటు అయితే లోడు మాట్లాడుకొని మంచిగా ఆంధ్ర తెలంగాణ వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఆంధ్ర తెలంగాణ నుంచి ఏదైనా లోడ్ ఎత్తుకుని అలాగే చెన్నై వెళ్ళి చెన్నై నుంచి లోడ్ ఎత్తుకుని గోవా వచ్చి ఇలా మార్కెట్ బాగుండిద్ది. అలాగే మనకి హిందీ రాకపోయినా అదే లోకల్లో మనకి బాడిగలు లేకపోయినా ఇలా గోవా ఇట్ట మన ఆంధ్ర తెలంగాణ చెన్నై తిప్పుకుంటే బాగా గిట్టుబాటు అయిద్ది. మనకి ఈఎంఐలు కట్టుకునే దానికైనా మనం మంచిగా ఉండేదానికైనా సంపాదించుకునే దానికైనా బాగుండిద్ది. అలాగే మనం పుట్టిమైజర్ కంపెనీ దగ్గరకు వచ్చాం. ఇది ఆ కంపెనీ లోపల ఈ కాంక్రీట్ పైపులు, కాంక్రీట్ మిషన్లు అంతా కాంక్రీట్కి సంబంధించి బిల్డింగ్, పెద్ద పెద్ద బిల్డింగ్లకి కింద నుంచి మిషన్ నుంచి పైకి పైపుల ద్వారా వెళ్ళిద్ది. ఎంత అంత మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ.
కాంక్రీట్కి సంబంధించిన అన్ని మిషనరీ పైపులు ఇక్కడ ఉంటాయి. ఈ పైపులే లోడ్ అవుతాయి ఫ్రెండ్స్. అంత కాంక్రీట్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన అంత మిషనరీ ఉండిద్ది. ఇది 4, 5, 6 ఐసర్కి చాలా బాగా గిట్టుబాటుగా ఉండిద్ది. ఎందుకంటే టన్నేజ్ తక్కువ వచ్చిద్ది, మళ్ళీ పై లోడ్ వేసుకోవచ్చు. పై లోడ్ సారే మాట్లాడతాడు, చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. మంచిగా డబ్బులు వస్తాయి. అసలు లోడ్కి పై లోడ్కి డబ్బులు బాగా వస్తాయి. డ్రైవర్ ఉన్న పర్లా, డ్రైవర్ లేకుండా ఓనర్ కమ్ డ్రైవర్ అయితే ఇంకా బాగుండిద్ది. అది గోవా టు ఆంధ్ర తెలంగాణ అయితే
उधर साइड में खड़ा करो, पहले किया था ना, आगे
సింగిల్ ఓనరే డ్రైవర్ లేదన్నా వాళ్ళ పరిస్థితులను బట్టి ఎలాగైనా బాగుండిద్ది.
एक बॉक्स है उधर।
ఇయే లోడ్ అవుతాయి. అక్కడున్న బాక్సులు పైపులు ఇయే లోడ్ అవుతాయి ఫ్రెండ్స్. పుట్టి మైజర్ ఇది నా బండి లోడ్ చేస్తున్నారు ఈ పైపుల్ని. ఇది గోవా నుంచి రాంచీకి జార్ఖండ్ ఈ పైపులు లోడ్ అవుతున్నాయి. అలాగే పై లోడ్ కూడా ఆల్రెడీ చూసుకున్నాం. ఇదే కంపెనీ ఆ మిషనరీ ఫ్రెండ్స్. ఎవరైనా ఐసర్ ఉండి లోకల్లో తిప్పుకోవడానికి ఇబ్బందిగా ఉంటే గోవా రండి ఫ్రెండ్స్, ఆ బాలాజీ ఆఫీస్కి. నేను కింద డిస్క్రిప్షన్లో లొకేషను, సార్ నెంబరు అవన్నీ పెడతాను. రాండి ఫ్రెండ్స్, వచ్చి మంచిగా బండి తిప్పుకోండి. ఇవన్నీ మెటీరియల్ 4 టన్నుల ఐటెంలు ఈ బాక్సులు కానీ ఇవన్నీ రెండో దగ్గర లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. రెండో చోట లోడ్ అవుతుంది. లోడ్ అయిపోయింది, బయటికి వెళ్ళిపోతున్నాను, బయటికి వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్.
లోడ్ కంప్లీట్ అయిపోయింది. బండిలో లోడ్ ఎంత ఉంది, నా బండి ఎంత ఉంది, లోడ్ ఎంత ఉంది చూపెడతాను, మీరే ఆశ్చర్యపోతారు. అది వచ్చింది 4 టన్నులే ఫ్రెండ్స్. మళ్ళీ పైన ఇంకో 6 టన్నులు వేసుకోవచ్చు. 6 టన్నులు అంటే మంచి మంచి బాడుగు వచ్చింది. అసలు లోడ్ కాకుండా పై లోడుకి కూడా. చూడండి అసలు మామూలుగా మెయిన్ లోడ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. మీరే ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్. లోడు కింద అండర్ లోడు కిందకుండిద్ది. యాంగ్లేర్కి కూడా రాలా, మామూలు మెయిన్ యాంగ్లేర్కి కూడా రాలా సమానంగా. ఇదే ఫ్రెండ్స్ ఆ కంపెనీ పుట్టి మేజర్. ఏదో గోవాకు వచ్చి ఇక్కడికి వెళ్ళమంటే ఇదే ప్లేసు. ఇది ఆ పుట్టి మేజర్ కంపెనీ కాంక్రీట్ మిషనరీ. చూడండి ఫ్రెండ్స్, యాంగ్లేర్కి కూడా రాలా, పైన ఇంకా యాంగ్లేర్ మంచిగా అండర్ లోడ్ కాబట్టి మంచిగా పై లోడ్ వేసుకొని బాగుండిద్ది. ఓనర్కి చాలా బాగుంటుంది. ఓనర్ కమ్ డ్రైవర్ అయితే మంచి ప్రాఫిట్ ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్లో ఆఫీస్ లొకేషన్, సార్ నెంబర్ ఇస్తాను. Okay friends, thank you. Video చూసినందుకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. Thank you so much friends.